Hi bro, ఏం పేరు మీ పేరు?
sir. నా పేరు లక్ష్మణ్ కుమార్ సార్.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో గవర్నమెంట్ ఎలా ఉంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎలా చేస్తుంది అంటారు అసలు?
ఇప్పుడు కూటమి ప్రభావితం అంటే ఏం లేదు సార్, జగన్ మొత్తం కూటబెట్టి ఏం రూపాయి లేదు. ఇప్పుడు జగన్ అన్న లేదు. ఇప్పుడు అది ప్రభుత్వం ఎవరు తెలుసా? పవన్ janasena. ఇక్కడ ఎవడిక్కడ janasena పార్టీ పెడితేనే అడు వచ్చిండు, ఎవడు రాడు, ఎవడు వచ్చిండు. janasena పెడితే వస్తాడా? tdp కూడా సపోర్ట్ లేదు పెద్ద 50% janasena లేకపోతే ఎవడు వాడు. అదే చెప్తున్నా సార్, మీరు చెప్తున్నా సార్, pawan kalyan సార్ ముందే చెప్తున్నా సార్, మీరు నెక్స్ట్ సీఎం మీరే ఉండాలి సార్. సార్ మాకు ఇక్కడ హైదరాబాద్ ఉంటున్నాం సార్, కానీ మాకు నిజంగా చెప్తున్నా సార్, ఇక్కడ ఇల్లు కావాలంటే మా 10,000 సార్, 12,000 సార్. ఏం సార్ మాకు కొద్దిగా హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి మీరు ప్లీజ్ సార్. janasena పార్టీకి చెప్తున్నా ప్లీజ్ సార్, janasena పార్టీ అంటే చాలా ఇష్టం సార్, ప్లీజ్ సార్.
సో ఇప్పుడు ప్రజెంట్ వల్లభనేని ysrcp party తరపున నుంచున్నటువంటి వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు, జైల్లో.
అవసరం లేదు, ఆడేది వేస్ట్ పొల్లేసి.
అంతేగా, అంతేగా.
ఇంకెవరు చెప్పండి.
అసలు ఎందుకు అరెస్ట్ అయ్యారంటారు?
అవసరం అంటే ఆడు దొంగతనం చేసిండు, అన్నీ చేసిండు, మళ్ళీ ఇంకేం చేస్తాడు మరి, అంతే కదా. వైసీపీ వచ్చి ఏం చేసిందన్న? ఏం చేయలేదు. మళ్ళా అన్ని దొంగల మొక్కల మొట్ట అన్ని ఏం చేసిండు చెప్పు? ఒక్క మాట లేదు,
చెప్పిన పథకాలన్నీ 90% అమలు చేసామని గవర్నమెంట్ ఏం అమలు చేయలేదు, ఏది అమలు చేయలేదు, ఏది చేయలేదు చెప్పండి.
ఏం లేదన్నా, ఏం చేయలేదు, ఒక్కటి కూడా చేసిండు, 2-3 చేసిండు అన్న కరెక్టే.
ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసింది? అంతకుముందు వైస్సార్సీపీ ప్రభుత్వం ఏం చేయలేదు. ఈ రెండు కంపారిజన్ చేయండి.
ఓట్లు ఎలక్షన్లో కరెక్ట్ వచ్చిన, ఎందుకు ఓట్లు ఎందుకంటే అర్థం చేసుకోండి, వాడు కరెక్ట్గా ఇవ్వలేదు కదా, డబ్బులు ఇవ్వట్లేదు. మరి ఆడేం చేయలేదన్నా?
ఏమో అంటే ప్రజలేమో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అంటున్నారు, దానికి
లేదన్నా, అట్లేం లేదు, వీళ్ళే నొక్కేసి ఇట్లా మాట్లాడతారు.
సరే ఓట్ల గురించి పక్కన పెడదాం ఫస్ట్.
janasena కరెక్ట్ పార్టీ ఉంది
వైస్సార్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము 90% పథకాలు అనేది అన్ని అమలు చేసాము అంటున్నారు.
లేదు సార్, అట్లేం లేదు సార్. janasena అంటే ఎవరు సార్?
సరే ఓకే, కాదంట్లా. ఇప్పుడు మీరు ఏది చేయలేదో చెప్పండి.
janasena ఏమి ఇచ్చింది? ఏమి ఇచ్చింది చెప్పు.
janasena ఇచ్చింది, అన్ని ఇచ్చిండు, ఎందుకు ఇవ్వలేదు?
ఎవడా ఇచ్చింది?
మాట్లాడకు నువ్వు, ఎన్ని బతకలేదు చెప్పండి అండి.
ఎన్ని పథకాలు ఉన్నాయి? ఎన్ని పథకాలు ఉన్నాయి? ఎన్ని పథకాలు ఏం చేశారు? రోడ్లు తప్ప ఏం చేయలేదు అక్కడ. పింఛన్ తప్ప ఏమీ లేదన్న అక్కడ ఏపీలో నీకు తెలుసా నీకు?
ఎవరు చెప్పారన్నా? Janasena, janasena, I love Janasena అన్న.
janasena janasena ప్రజలకు అన్నం పెట్టినాడు దేవుడాడు. నీకు అర్థమైందా?
ఎవడ లేడు, Janasena, I love you Janasena.
ప్రజలకు ఇప్పుడు ఇదన్నా ప్రజలకు ఏం చేసినోడు, ప్రజలకు సేవ చేసినోడు మనిషి. నేను janasena, tdp, వైఎస్ఆర్ అని కాదు, 6 పథకాలు అమలు చేశారు, సూపర్ 6 చేశారు. ఏం చేశారు? రోడ్లు తప్ప పింఛన్ తప్ప ఏమీ లేదు.
Sir రోడ్లు వేసాడు సార్, పిఠాపురం రోడ్ వేసిండు,
ఎక్కువ మాట్లాడావు అంటే గుద్దలో గుణపం దింపుతాను.
కత్తిపూడి రోడ్ వేసిండు, ఎన్ని కాదు సార్, ఎన్ని మొత్తం పిఠాపురం గొల్లప్రోలు మొత్తం ఎన్ని వేసిండు, అన్ని వేసిండు.
అసలు పిఠాపురంలో pawan kalyan, పిఠాపురంలో
మరి మరి ఇంకేం చేస్తాం?
పవన్
మరి ఏం చేయాలి సార్?
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
మరి pawan kalyan జై,
పిఠాపురంలో pawan kalyan గారు ఒక్క నిమిషం అరవద్దు, ఒక్క నిమిషం అరవద్దు.
pawan kalyan జై అంటే ఎవడు అవసరం?
అరవకు.
పిఠాపురంలో pawan kalyan గారు కనిపించట్లేదు అని ప్రజలు.
వేస్తారు, నాకు కూడా వేస్తారు రోడ్లు. అట్లా కాదు, నాకు ఇక్కడ హైదరాబాద్ లో కాదండి, చెప్తున్నా, హైదరాబాద్ లో డ్యూటీ ఉందన్న.
భయ్యా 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 అరవద్దు అరవద్దు.
యాక్చువల్లీ చెప్పండి, హైదరాబాద్ లో డ్యూటీ ఉంది. ఒకటే చెప్తున్నా సార్, pawan kalyan సార్ ఒకటే చెప్తున్నా సార్, మీకు నేను రూమ్ లో కట్టాను సార్ 11,000. కానీ వాళ్ళు ఏం సార్ చిన్న రూమ్ ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోమంటారు సార్ డైరెక్ట్, జాబ్ లేకుండా ఏం చేయాలి సార్ మీరు? ప్లీజ్ సార్,
ఇప్పుడు హైదరాబాద్ గురించి మాట్లాడట్లేదు, ఏపీ గురించి మాట్లాడుతున్నాం.
ఏపీకి ఓకే, ఇక్కడ job అట్లా I don't
ఆహా, AP not okay. Okay.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
okay sir.
పిఠాపురంలో pawan kalyan గారు కనిపించట్లేదు, నేను దుబాయ్గా చేస్తా సింగపూర్గా అని చెప్పాడు pawan kalyan గారు. ఇప్పుడు దాని గురించి మీరేం చెప్తారు?
ఎందుకు చేస్తారు? దుబాయ్గా సింగపూర్ చేయాలంటే ఇప్పుడు
కనీసం పిఠాపురంలో pawan kalyan గారు కనిపించట్లేదు అని ప్రజలు చెప్పట్లేదు.
వస్తారు సార్, అట్లేం లేదు ఎవరు సార్, అవన్నీ వేస్ట్ సార్, అన్ని వేస్ట్.
ఇప్పుడు 7 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి,
అవన్నీ ఎవరేమంటారు, అన్ని వేస్ట్ సార్.
నాగమని చెప్పు సాయితేని ఉట్టికి వచ్చింది బ్యాగ్ పెట్టినా.
వస్తాడు, అన్ని వస్తారు, అన్ని చేస్తాడు. ఏం మాట్లాడతారు మీరు? అట్లా ఏం లేదు.
ఎక్కడ కనిపించాడు?
90% వస్తాడు చూడు.
తిన్నావా? ఇప్పుడు తిన్నావా?
మరి ఏమనుకున్నారు మీరు? వస్తాడు చూడండి. జై శానపై మన ఓకేనా?
ఇప్పుడు నార్మల్ గా ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది అందరికీ ఉంటుంది. నాకు కూడా ఇష్టమే pawan kalyan గారు అంటే నాకు కూడా ఇష్టమే, నేను కాదనట్లేదు.
ఏ ఫ్యామిలీ అంటే సార్ ఒకటి చెప్పనా సార్?
కాకపోతే రాజకీయ పరంగా చూస్తే
సార్ ఒకటే చెప్తా సార్, నాకు జగన్ అని ఇష్టం, అందరు ఇష్టం కదా సార్, అట్లా ఏం లేదు సార్ నాకు. ఎందుకంటే ఇతను మంచిగా మాట్లాడతాడు అట్లా అని చెప్పేది, అంతే ఏం లేదు సార్. వాళ్ళని కొట్టేసి ఏం లేదు మనకి. వాళ్ళు ఎవడే మంచిగా సపోర్ట్ ఇస్తే వాళ్ళకి.
ఆహా, నేనేమంటున్నాను, మీకు క్లారిటీ ఉందా ఇప్పుడు ప్రజెంట్? నేను అంతకుముందు వైస్సార్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 90% పథకాలు అమలు చేసింది అని ప్రజల్లో నుంచే వస్తుంది.
వైసీ సార్ ఏం చేయలేదు సార్, ఏం చేసింది సార్?
ఏం చేయలేదు, అది ఏమి చేయలేదో చెప్పండి.
ఏమీ చేయలే. డబ్బులు ఇచ్చింది మొత్తం దోసుకుంది, అర్థమవుతుందా? మొత్తం తీసుకుంది, అది డబ్బులు ఇచ్చింది తీసుకుంది. జనసేన వచ్చి మళ్ళీ కాపాడి మొత్తం తీసుకుంది సార్, గుర్తుందా?
సరే సరే, ఒక్క నిమిషం. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది.
మరి ఎవడిచ్చింది డబ్బులు? మరి మరి అవును అవును సార్, ఓకే
ఓకే, ఏ పథకం అమలు చేసిందో ఒకటి చెప్పండి.
సార్. ఏ ప్రభుత్వం లేదు సార్, వాళ్ళు తెలుసు, ప్రజలకు తెలుసు సార్, వాళ్ళు తెలుసు.
ఇప్పుడు ప్రజలకు తెలుసు కాదు, ప్రజలకు అన్నీ తెలుసు.
ప్రజలకు తెలుసు మరి
మీ దృష్టిలో ఏం చేసింది?
నేను మాట్లాడితే బాగా సార్, నేను మాట్లాడితే డైరెక్ట్ జగన్ సేన మాట్లాడతా అట్లా, ఓకేనా? డైరెక్ట్ మాట్లాడండి అంతే.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఎవరితో మాట్లాడి నేను janasena మాట్లాడమండి అంతే. ఏం కూటమి ఇచ్చాడు అది నేను మాట్లాడినా.
Okay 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 okay.
ఏంటండి బాగుడేంట్రా?